హాయ్ హలో అందరికీ. ఈరోజైతే నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి జంతికలు. పిల్లలకి బ్రేక్లోకి ఇచ్చినా తింటారు, రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఇచ్చినా తింటారు. పిల్లలకి అంత ఇష్టం. అంత ఇష్టమైన జంతికల్ని మనం ఆరోగ్యకరంగా చేస్తే చాలా బాగుంటుంది కదండి. అదే నేను ఈరోజు చేశానండి. రాగులు కొర్రలతో ఆరోగ్యవంతమైన రుచికరమైన జంతికల్ని అయితే నేను ఈరోజు తయారు చేశానండి. అమ్మ అడిగితే కానీ అమ్మైనా పెట్టదు అనేది పాత సామెత, దాన్ని పంపించేద్దాం, అది మనకొద్దు. అమ్మ ఏటి పెట్టినా అది ఆరోగ్యకరమైనది. ఇది కొత్త సామెత, ఇది నోట్ చేసుకుందాం. ఈ రోజైతే నేను జంతికని ఎలా చేశానో ఏంటో మీకు చూపిస్తాను, పదండి.
ఆడవాళ్ళందరూ చాలా స్మార్ట్. అటు నుండి ఇటు తిప్పి, ఇటు నుండి అటు తిప్పి కొన్ని వందల రకాల జంతికలనైనా మనం తయారు చేసేయగలం. కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దామండి. దీనికి పెద్ద ప్రాసెస్ ఏమీ లేదండి. కొర్రల్ని కొద్దిగా వేయించుకొని తీసుకొని, కొర్రలు ఎంత క్వాంటిటీలో మనం తీసుకున్నాం అదే క్వాంటిటీలో రాగి పిండిని అనేది తీసుకొని దాంట్లో ఉప్పు, వంట సోడా, వాము, నువ్వులు, కారం ప్లేస్లో అయితే నేను పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకున్నానండి. ఇక ముద్దలు కలపడం అంటే చకాచకా కలిపేస్తాం, దానికోసం మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మీతో ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. మా చిన్నప్పుడు అయితే మా నాన్నమ్మ గోధుమ పిండితో కానీ ఈ సోడి పిండితో కానీ ఏది చేసి ఇచ్చినా ఇంక మా నాన్నమ్మ మీదకి నేను కేకలు వేసేదాన్ని, ఆ ఐటెం అనేది తినేదాన్ని కాదు. అప్పుడు దీని మీద నాకు అంత అవగాహన అనేది కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు, చాలా స్మార్ట్ అండి. ప్రతి దానికోసం తెలుసుకుంటున్నారు. రాగి పిండితో ఏది చేసినా ఇష్టంగానే తింటున్నారండి. ఇంకొక మాట, ఆరోగ్యకరం ఆరోగ్యకరం అని చెప్తున్నావు, నూనెలో ఇలాగ కానీ ఆపడం వల్ల ఆరోగ్యకరం ఎలా దొరుకుతుంది అనేసి. మనం బయట పిల్లలకి జంతికలు అంటే ఇష్టం, బయట నుండి ఏదో ఆయిల్లో తెచ్చిపెట్టేసి వాళ్ళకి ఇచ్చిన దానికంట మనం శ్రేష్టమైన నూనెతో ఇంట్లో చక్కగా చేసి పెట్టుకోవడం ఆరోగ్యకరమే. అంతకంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ జంతికలకి నూనె ఎక్కువ పీల్చుకోదండి, చాలా తక్కువే పీల్చుకుంటుంది. నేను పిల్లలు తినడానికి వీలుగా ఉండేటట్లు చిన్న చిన్న సైజులోనే చేశాను, మరి పెద్దగా అనేవి ఏం చేయలేదు. వీడియో లాస్ట్కి నూనె ఎంత పీల్చుకుందో మీకు ఒకసారి నేను చూపిస్తానండి. నా జంతికలు అయితే పూర్తయిపోయేవి. ఇదిగో ఇప్పుడు చూడండి, నూనె అనేది ఆఫే అయ్యిందండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నచ్చితే like, share and subscribe to Karthik Creations.